వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి సునీత్ గారు వేసిన పిటిషన్ ఏదైతే ఉందో మళ్ళీ దర్యాప్తు చేయాలి అని, దాని మీద సుప్రీంకోర్టు ఒక షాక్ ఇచ్చిందా. వాస్తవానికి వివేకానందరెడ్డి గారి హత్య కేసులో తదుపరి విచారణ జరిపించాలి అంటూ సిబిఐని ఆదేశించాలి అన్న వివేక కుమార్తె డాక్టర్ నరెడ్డి సునీతారెడ్డి అభ్యర్థనపై సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. ఛార్జ్షీట్ దాఖలయ్యాక ఇప్పుడు దర్యాప్తు కోరడం ఏంటి అనేది ఆమెను ప్రశ్నించింది. ఒకదాని వెంట ఒకటి పిటిషన్లు వేస్తుంటే విచారణ పూర్తయ్యేది ఎప్పుడు అని కూడా ప్రశ్నించింది. దర్యాప్తు పూర్తయ్యాకే కదా ఛార్జ్షీట్లు వేసింది అని ప్రశ్నించింది. మీరు ఇప్పుడు చేస్తున్న వాదనలను విచారణ సందర్భంగా సిబిఐ కోర్టు దృష్టికి ఎందుకు తీసుకువెళ్లలేదు అని కూడా సుప్రీం నిలదీసిందట. ఇదే సమయంలో వివేక హత్య కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి తదితరులకు ఇచ్చిన బెయిల్ను రద్దు చేసే విషయంలో ఏ విధంగానూ జోక్యం చేసుకోలేము అని కూడా స్పష్టం చేసిందట. ఈ విషయంలో తాము ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేయబోము అంది. ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. ఏదేమైనా అంటే ఇప్పుడు మళ్ళీ తదుపరి విచారణ కొనసాగించాలి ఈ కేసులో అనే దాని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో ఈ ప్రశ్నలు అయితే సునీత్ గారిని సంధించింది సుప్రీంకోర్టు. ఇక నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఇంకా చూడాలి.